నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ ఏంటని చూస్తున్నారా? స్వీట్ కార్న్తో స్నాక్ ఐటమ్ చాలా సూపర్గా ఉంటుంది. చేయటము ఈజీనే, తినేటప్పుడు కూడా చాలా ఈజీగా లొట్టలు వేసుకుంటూ తినేయచ్చు, అంత సూపర్గా ఉంటుంది. మరి స్వీట్ కార్న్ దొరికే సీజన్లో అయితే ఈ రెసిపీ ఎలా చేయాలో ఫుల్ రెసిపీ కోసం ఒకసారి వీడియోలోకి వెళ్తూ చూద్దాం. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళకి అందరికీ ఇష్టపడతారు. గెస్ట్లు ఎవరైనా వచ్చినా సరే అప్పటికప్పుడుగా ఇలా మనం స్నాక్ ఐటమ్ చేయొచ్చు. మరి దీంట్లోకి చట్నీ కూడా ఏం అవసరం లేదంటే మనకి టమాటో ఉంటే టమాటో కెచప్ ఉంటే చాలు, సూపర్ అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, పుదీనా చట్నీ, టమాటో కెచప్ వీటితో ట్రై చేసి చూడండి. ఈరోజైతే ఇక్కడ స్వీట్ కార్న్తో చేసుకున్న ఈ రెసిపీ కోసం ఒక కండంతా కార్న్ అయితే ఒలుచుకున్నానండి. ఇలా మనకి హోల్స్ ఉన్న గిన్నెలో పెట్టుకొని ఆవిరి మీద ఉడికించుకుంటున్నాను. ప్రెషర్ కుక్కర్లోకి వాటర్ తీసుకొని ఈ హోల్స్ ఉన్న గిన్నెనైతే ఇలా పెట్టుకున్నాను. హై ఫ్లేమ్లో ఉంచి నేను ఐదు నిమిషాల పాటు ఉంచుతున్నాను. ముందుగా నేను చేసే ఈ రెసిపీకి ఇవి ఉడికించుకోవాలి. ఇక్కడైతే ఐదు నిమిషాల తర్వాత మొత్తం మొక్కజొన్న అంతా చక్కగా ఉడికిపోయిన తర్వాత వీటిల్లోంచి కొన్ని తీసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఎక్కువగా కాదండి, ఒక పావు వంతు వరకు. వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇక్కడ గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ కార్న్ ముద్దను కూడా వేస్తున్నాను ఇప్పుడు ఇందులోకి. ఇక్కడ నేను ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయలు, కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. దీంతో పాటుగా కారం, పసుపు, అలాగే రుచికి తగినట్లుగా ఉప్పు కూడా, ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, ఇవన్నీ కలుపుకున్న తర్వాత నేనైతే ఇక్కడ ఇందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి, ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు మొక్కజొన్న పిండి వేసుకుంటున్నాను. ఇందులోకి కావాల్సినంత వాటర్ వేసుకొని మరీ జారుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా పిండిని కలుపుకుంటున్నాను. నేను మొక్కజొన్నను ఎందుకు గ్రైండ్ చేశానంటే ఇందులోకి చక్కగా పిండి ఎక్కువగా పట్టకుండా ఉంటుందండి మొక్కజొన్న గ్రైండ్ చేసి వేసుకోవడం వలన. బియ్య పిండి కానివ్వండి, కార్న్ఫ్లవర్ కానీ ఏదైనా సరే ఎక్కువగా పట్టకుండా తక్కువ క్వాంటిటీతో సరిపోతుంది.
పోషకాలన్నీ అందాలంటే ఇలానే ట్రై చేసి చూడండి. ఇలా చూడండి, ఇలా వేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు స్పూన్తోనే ఆయిల్లోకి వేసుకునేలాగా వచ్చేసింది. ఇప్పుడు నేను డీప్ ఫ్రైకి తగినట్లుగా ఆయిల్ పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే డీప్ ఫ్రైకి తగినట్లుగా ఆయిల్ పెట్టుకున్నానండి. నేను ఈ పిండితో ఒక్కొక్క స్పూను తీసుకొని ఆయిల్లో వేసేసుకుంటున్నాను. నేను ఆయిల్ కూడా ఎక్కువగా వేయలేదండి, కరెక్ట్గా ఇవి నేను వేసేది ఏ స్పూన్తో అయితే వేస్తానో ఆ హైట్కి తగ్గట్టుగానే వేసుకున్నాను ఆయిల్. ఇక్కడ ఇక్కడ పాన్కి తగినన్ని వేసేసుకుంటున్నాను. రెండు నిమిషాల తర్వాత రెండో వైపుకి టర్న్ చేస్తూ ఉంటున్నాను. చూసారు కదా, ఆయిల్ ఎక్కువగాను డీప్ ఫ్రైకి తగినట్లుగా వేయకుండా కొంచెమే వేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మనకి కార్న్ mokkajonnal గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి మొ ఈ జొన్నలన్నా కూడా విడిపోకుండా కూడా ఉంటాయండి. రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ వేయించుకోవాలి. మీరు స్పూన్తో కాకపోయినా చేత్తో అయినా కూడా వేసేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో అయితే మూడు నుంచి ఐదు నిమిషాల పాటు అయితే వేయించుకోవడానికి సరిపోతుంది. ఇక్కడ చూడండి, రెండు వైపులా గోల్డెన్ కలర్లోకి వేగిపోయిన తర్వాత వీటన్నిటిని ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. మిగిలిన పిండి అంతటితో కూడా ఇలాగే వేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, స్వీట్ కార్న్తో మంచి స్నాక్ ఐటెం రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి.
పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.